Hi friends, welcome to R S social T V. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వానికి తొలి ఎదురుదెబ్బ తగిలింది. Vijayawada municipal corporation standing committee ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసింది. సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులు కూడా కాలేదు. కిందటి నెల పన్నెండవ తేదీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, ఇతర కేబినెట్ మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. ఈలోపే Vijayawada municipal corporation standing committee ఎన్నికల్లో చేదు ఫలితాలను ఎదుర్కోవాల్సి వచ్చింది కూటమి సర్కార్కు. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగించింది. ఆరుకు ఆరు స్థానాలను గెలుచుకుంది. అది కూడా భారీ మెజారిటీ కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. అధికారంలో ఉండి కూడా విజయవాడ రాజకీయాలపై తెలుగుదేశం పార్టీ పట్టు కోల్పోయిందనడానికి ఈ ఎన్నికల ఫలితాల ప్రామాణికంగా తీసుకోవచ్చంటూ చెబుతున్నారు. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి చెందిన నిర్మల్ కుమార్ రెండవ డివిజన్, భీమిశెట్టి ప్రవళిక మూడవ డివిజన్, పాపటి కోటిరెడ్డి ముప్పై మూడవ డివిజన్, మహమ్మద్ ఇర్ఫాన్ నలభై ఒకటవ డివిజన్, వల్లూరి ఎన్డీఎస్ మూర్తి, ఈశారపు దేవి యాభై మూడవ డివిజన్లో విజయం సాధించారు. వీరిలో ఈశారపు దేవి, నిర్మల్ కుమార్, భీమిశెట్టి ప్రవళికకు నలభై మూడు చొప్పున ఓట్లు పోలయ్యాయి. వల్లూరి ఎన్డీఎస్ మూర్తి, ఇర్ఫాన్కు నలభై ఐదు చొప్పున, బాపట్ల కోటిరెడ్డి ఓట్లు చొప్పున పడ్డాయి. గెలిచిన అభ్యర్థులకు municipal corporation incharge commissioner doctor Mahesh declaration సర్టిఫికెట్లను అందజేశారు. వీఎంసీలో నలభై తొమ్మిది మంది సభ్యుల బలం ఉంది. వైఎస్ఆర్సీపీకి, టీడీపీకి పదమూడు, బీజేపీ, సిపిఎంలకు ఒక్కొక్కటి చొప్పున కార్పొరేటర్లు ఉన్నారు. కేశినేని శ్వేత రాజీనామా చేయడం వల్ల ఒక డివిజన్ ఖాళీగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో గత కొన్ని సంవత్సరాల నుంచి ఎర్రచందనం దర్జాగా తరలించారనే ఆరోపణలు ఉన్నాయి. అటవీశాఖలోని పెద్ద తలకాయ అండదండలతో వైసీపీ నాయకులు ఎర్రచందనం స్మగ్లింగ్ చేశారని టీడీపీ నాయకులు ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సీరియస్ గా వార్నింగ్ ఇవ్వడంతో ఇప్పుడు అటవీశాఖ అధికారులతో పాటు పోలీసుల్లో చలనం వచ్చిందని తెలుస్తుంది. ఇంతకాలం మాట వినని అటవీశాఖ అధికారులు, సిబ్బంది పోలీసులకు రాజమండ్రి, శ్రీకాకుళం, విశాఖపట్నంకు బదిలీ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా బదిలీ చేసిన ఆ అధికారులు, సిబ్బంది ఇప్పుడు మా బాగోతం ఎక్కడ బయటపడుతుందో అని ఇంతకాలం ఎర్రచందనం తరలించిన కొందరు నాయకులు హడలిపోతున్నారని తెలిసింది. ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి వేల కోట్ల రూపాయల విలువైన ఎర్రచందనం మాయం అయిందని ఆరోపణలు ఉన్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని శేషాచల అడవులు, సదాశివకోన, తలకోన, నాగులాపురం, పిచ్చాటూరు తదితర అటవీ శాఖ పరిధిలో విపరీతంగా ఎర్రచందనం చెట్లు ఉన్నాయి. ఈ ప్రాంతంలోని ఎర్రచందనంకు విదేశాల్లో విపరీతమైన డిమాండ్ ఉంది. పుష్ప సినిమా టైపులో ఎర్రచందనం స్మగ్లింగ్కు స్కెచ్ వేసిన కొందరు నాయకులు చెన్నైలోని స్మగ్లర్తో డీల్ మాట్లాడుకుని ఇంతకాలం అక్రమ మార్గాల్లో చెన్నైకి ఎర్రచందనం తరలించారు. అక్కడ నుండి విదేశాలకు తరలించారని ఆరోపణలు ఉన్నాయి. తరువాత తమిళనాడు నుంచి కూలీలను పిలిపించుకుని రోజు వారికి వేలాది రూపాయల కూలీ ఇచ్చి శేషాచల అడవుల్లో ఎర్రచందనం చెట్లు కొట్టించారు. తరువాత వైసీపీ నాయకుల అండదండలతో ఎర్రచందనం దొంగలను అక్రమ మార్గంలో చెన్నైకి తరలించి వాటిని విక్రయించి భారీ మొత్తంలో డబ్బు సంపాదించారని ఆరోపణలు ఉన్నాయి. చెక్పోస్టులో సహకరించని సిబ్బందిని అప్పటి వైసీపీ ప్రభుత్వానికి కొందరు పెద్దలు వారిని వేరే జిల్లాకు బదిలీ చేశారని ఆరోపణలు వస్తున్నాయి. ఇంత దర్జాగా ఎర్రచందనం తరలిస్తున్న గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ పాలనలో అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదని, అప్పటి అధికార పార్టీకి చెందిన అటవీ శాఖ పెద్దలకు పూర్తి సహకారం ఇచ్చారని, చిన్నా చితకా కేసులు నమోదు చేసి చేతులు దులుపుకున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఎర్రచందనం తరలిస్తున్న స్మగ్లర్ల మీద కేసులు నమోదు చేయకుండా తమిళనాడుకు చెందిన కూలీల మీద కేసులు నమోదు చేసి కొన్ని కొన్ని ఎర్రచందనం దొంగలను రికవరీ చేసినట్లు కొందరు అధికారులు నాటకాలు ఆడారని ఆరోపణలు చేస్తున్నారు. చెప్పినట్లు వినని కొందరి అధికారులను ఏదో ఒక సాకుతో సస్పెండ్ చేయడం, డిప్యుటేషన్ మీద వేరే ప్రాంతాలకు పంపించిన వైసీపీ నాయకులు అక్రమ మార్గాల్లో దర్జాగా ఎర్రచందనం వ్యాపారం చేశారని, తమిళనాడులోని చెక్పోస్టులో సిబ్బందిని కూడా వీరు ప్రలోభ పెట్టారని ఆరోపణలు ఉన్నాయి. ఎర్రచందనం స్మగ్లింగ్ విషయంలో ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే వదిలిపెట్టమని, పాత కేసులు తిరగదోడతామని, ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే సహకరించే అధికారులను కూడా వదిలిపెట్టమని deputy C M Pawan Kalyan serious warning ఇచ్చారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని చిత్తూరు, బాకరాపేట, చంద్రగిరి, పీలేరు, మదనపల్లి, గుడుపల్లె, తిరుపతి రూరల్, తిరుపతి అర్బన్ ప్రాంతాల్లో పనిచేస్తున్న అటవీశాఖ అధికారులు చెక్పోస్టుల సిబ్బందికి ఇప్పుడు దడ మొదలైందని తెలుస్తుంది.